Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండో. మరో quotation తో మీ ముందుకు వచ్చేసాను. అసలు ఈ quotation ఏంటో చూసేసే ముందు ఒక ఒకటైతే అడుగుదాం అనుకుంటున్నాను. మీరు మంచి మంచి కొటేషన్స్ పంపించాలంటే కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకెందుకు, ఈ quotation చూసేద్దామా? అర్థం చేసుకునే వాళ్ళ కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు, కానీ అర్థం చేసుకొని వారి కోసం తగ్గుతూ ఉంటే వాళ్ళ దృష్టిలో దిగజారిపోతున్న వాళ్ళలా కనిపిస్తాము. నిజమేనండి, మనల్ని అర్థం చేసుకునే వాళ్ళ కోసం మనం ఎంత దిగజారి వాళ్ళ దగ్గరికి వెళ్ళినా తప్పులేదండి. అదే మనం అర్థం లేని అర్థం చేసుకొని వాళ్ళ కోసం వెళ్తే గనక వాళ్ళకి చులకన అవుతూ ఉంటాము. వాళ్ళు మనల్ని అర్థం చేసుకోకుండా సూటిపోటిగా అనేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనకు బాధ అనిపిస్తుంది కదా. మీకు ఈ quotation నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకా మీరు నాకు quotation పంపించాలి అంటే కనుక నా ఇన్స్టా ఐడి ఉంటుంది విజయరాణికే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ కొటేషన్స్ పంపిస్తే తప్పకుండా ఆ quotation కూడా చేయటానికి ట్రై చేస్తా. మీకు ఈ quotation ఏమనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాయండి. మరొక quotation తో మేము ముందుకు వస్తాను. అప్పుడు దాన్ని అవుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, take care, enjoy.